హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lakshmi life style. ఈరోజు ఈ వీడియోలో సో మా పిల్లలిద్దరినీ కూడా స్కూల్ నుంచి తీసుకొచ్చేసాం. నేను మా చిన్నోడు వెళ్ళి అలా వస్తా వచ్చేటప్పుడు బిస్కెట్ ప్యాకెట్లు అయితే తీసుకున్నామండి. ఫిఫ్టీ ఫిఫ్టీ బిస్కెట్ ప్యాకెట్లు. సో స్కూల్ నుంచి తీసుకొచ్చే ముందే ఇంకా పాయసం అయితే చేశానండి, సగ్గుబియ్యం పాయసం అనమాట. సో పప్పు కూడా వండేసానండి. ఇంకా వాళ్ళకి ఈ పని అయితే అయిపోతే నాకు ఇంకా పాడికి పని వదులుతారనమాట. బయటికి పం బయటికి వెళ్ళి ఎంతసేపు చేసుకున్నా పర్వాలేదు. సో పిల్లల ముగ్గురికి గిన్నెలో అయితే వేసేసి స్పూన్లు అయితే స్పూన్స్ అయితే పెట్టేసి ఇక ఇచ్చేసానండి. వాళ్ళు ఇంకా తింటూ ఉంటారు. మా పెద్ద బాబుకి ఇచ్చేసాను. సో స్కూల్కి వెళ్ళకముందే ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసేసాను. బట్టలు అయితే వర్షాకాలం కదండి, బయట ఆరేస్తుంటే మళ్ళీ లోపలికి తెచ్చి ఆరేయటము ఇవంతా టైం వేస్ట్ అయిపోతుందని లోపల ఇలా తీగలు కట్టేసి ఆరేసేసాను అనమాట. సో ఫ్లోర్ కూడా నీట్గా క్లీన్ చేసేసాను. ఇంకా పిల్లలు వచ్చారు కదా, ఇక చేస్తారనమాట ఫ్లోరింగ్ మీద. ఇంకా ఇక కోళ్ళు అయితే ముయ్యాలండి. ఆవు షెడ్డు పొద్దున్న మా ఆయన క్లీన్ చేయలేదన్నమాట. ఇక నేను క్లీన్ చేయాలండి. కోడి మ్యాట్లు అయితే ఉన్నాయి, అవి కూడా క్లీన్ చేసి పెట్టాలన్నమాట. ఇంకా
ఇదిగోండి కోడి మ్యాట్లు అయితే క్లీన్ చేసేసాను అనమాట. ఇక మా బాబు తింటున్నాడు. సో వాడిని వీడియో తీయమంటే ఇంకా తినడనమాట తర్వాత, అందుకని చెప్పి వాడిని తినమన్నాను. నేను ఈలోపు కోడి మ్యాట్లు అయితే క్లీన్ చేసేసాను అనమాట. ఆవు షెడ్ అయితే క్లీన్ చేయాలండి, మొత్తం కూడా క్లీన్ చేసేసి లోపల పెట్టేసేయాలి మళ్ళీ ఆవుల్ని.
ఇంకా ఆవుల్ని బయటికి పంపించి షెడ్ అంతా కూడా ఒకసారి నీట్గా అయితే క్లీన్ చేసేసానండి. సో ఇంకా తేమ తేమగా ఉన్న దగ్గర అంతా కూడా ఎండుగడ్డ అయితే వేయాలన్నమాట.
వాటికి ఇంకా తేమ లేకుండా ఎండుగడ్డ అయితే ఇలా వేస్తామండి. ఇంకా
వాటికి ఫ్యాన్ అండి, వాటికి దోమలు కుట్టకుండా దోమల మిషన్ అనమాట ఇది. వాటికి ఇంకా మా సీత కన్నా ఎంత ప్రేమగా చూసుకుంటారండి వీటిని. సీత లోపలికి వెళ్ళు, ఇంక లోపలికి వెళ్ళు, వెళ్ళవా? ఏ కాసేపు తిరుగుతావా ఏంటి? ఆరైపోయింది, వెళ్ళు లోపలికి, వెళ్ళు లోపలికి వెళ్ళు, చాలు లోపలికి వెళ్ళండి, ఇంకా దోమలు వచ్చేస్తాయి, బజ్జోండి. ఇంకా
ఇగోండి లోపలైతే పెట్టేసాను ఆవుల్ని, ఆరైపోయింది.
లోపలికి వెళ్ళాలి. వాళ్ళకి సేమియా పా అదే సగ్గుబియ్యం పాయసం పెట్టయితే వచ్చానండి. ఏం చేస్తున్నారో ఏంటో లోపలంతా. ఆవు షెడ్ క్లీన్ చేసి వచ్చేలోపు చూడండి ఎంత రచ్చ చేసి పెడతారనమాట. ముగ్గురికి ముగ్గురే ఇవి. ఇంకా నేను కూడా తినేసి ఇదంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసాను. బాక్సులు అయితే వచ్చినాయండి, స్కూల్ నుంచి తీసుకొచ్చాక బాక్సులు అన్నీ నీట్గా క్లీన్ చేసేసాను.